హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. ఈ శారీ వచ్చేసి నేను మీషో నుండి తీసుకున్నాను. ఇదైతే శారీ కాస్ట్ అయితే నైన్ హండ్రెడ్ రూపీస్ ఉంది. నాకు ఆఫర్లో అయితే సెవెన్ ఎయిటీ రూపీస్కి అయితే వచ్చిందండి. శారీ ఫ్యాబ్రిక్ వచ్చేసి జార్జెట్ అండి. ఇందులో మీకు ఫోర్ ఫైవ్ కలర్స్ అయితే అవైలబుల్లో ఉన్నాయి. కానీ నా దగ్గర ఈ కలర్ లేదన్నట్టు నేను ఈ కలర్ అయితే తీసుకున్నాను. Orange and dark green combination చాలా బాగుందండి. సో నేనైతే ఈ కలర్ తీసుకున్నాను అనమాట. చూస్తున్నారుగా, శారీ మొత్తం అయితే ఇలాగే ఉంటుంది. మీకు ఇది వచ్చేసి బార్డర్ అండి. బార్డర్ అయితే కలంకారీ డిజైన్ అంటారుగా, బార్డర్ వచ్చేసి ఇలా కలంకారీ డిజైన్ అయితే వచ్చిందండి. బార్డర్ ఆరెంజ్ కలర్లో వచ్చింది. మీకు ఇందులో ఫోర్ ఫైవ్ కలర్స్ అయితే అవైలబుల్లో ఉన్నాయి. మీకు ఇలా మొత్తం సీక్వెన్స్ సిల్వర్ కలర్ డిజైన్ అయితే వచ్చిందండి. శారీ మొత్తం ఇలాగే ఉంటుంది. శారీ మొత్తం ఇలా సీక్వెన్స్ డిజైన్ అయితే ఉంటుందండి. చూస్తున్నారుగా, చాలా అంటే చాలా బాగుంటుందండి మీరు శారీ కట్టుకుంటే. ఇది వచ్చేసి పళ్ళు పార్ట్. పళ్ళు అయితే మనకు బార్డర్ ఎలా అయితే వచ్చిందో సేమ్ పళ్ళు కూడా అలాగే ఉందండి. మనకు పళ్ళు అయితే కొంచెం పెద్ద డిజైన్ అయితే వచ్చింది. మీకు బార్డర్లో చిన్న డిజైన్ వచ్చింది. సేమ్ మనకు బార్డర్లో ఉన్న డిజైన్ పళ్ళుకి అయితే వచ్చిందండి. చూస్తున్నారుగా, కొంచెం దగ్గర. ఇదైతే పళ్ళు పార్ట్ అండి, చాలా బాగుంది.
మీరు దీంతో లెహంగా కూడా కుట్టించుకోవచ్చు. లెహంగా కూడా చాలా బాగుంటుంది.
ఇది వచ్చేసి బ్లౌజ్ పీస్ అండి. బ్లౌజ్ మొత్తం మనకు ఆరెంజ్ కలర్ వచ్చింది. ఆరెంజ్ పైన ఇలా సిల్వర్ సీక్వెన్స్ లైన్స్ అయితే వచ్చాయండి. అయితే ఇలా ఉంది. శారీ ఫ్యాబ్రిక్ అయితే చాలా అంటే చాలా స్మూత్ గా ఉందండి. శారీ రాని వాళ్ళు కూడా కట్టుకోవచ్చు, అంత కంఫర్టబుల్ గా ఉంటుంది. మీకు గనక శారీ నచ్చినట్లయితే నేను డిస్క్రిప్షన్లో లింక్ ప్రొవైడ్ చేస్తాను, తీసుకోండి. Thank you for watching.